Hi friends, welcome to my channel. J D Jagadhatri ఒక్కరే అని తెలుసుకున్న సిరి భయంగా, అక్క ఆ మీనన్ చాలా దుర్మార్గుడక్క, వాడికి ఎదురు వెళ్తే నీకేమవుతుందో అని నాకు చాలా టెన్షన్గా ఉందక్క అని సిరి అంటూ ఉండగా, ఇక సిరిని భయపడకు అన్నట్టు ఓదారుస్తూ నాకేం కాదురా అని అంటూ ఉంటుంది జగదాత్రి. ఇక సిరిని ఇంకా భయపెట్టడం ఇష్టం లేని కేడి ఇంకా ఇలా అంటుంటాడు, అసలు ఆ మీనన్ జేడి నీడనే టచ్ చేయలేడు, అటువంటిది జేడి జోలికి రాగలడా? అయినా జేడి పక్కన ఎవరున్నారు? ఈ కేడి తన భర్త ఉన్నంత వరకు తనకి ఏం కాదు అని కేడి హామీ ఇస్తూ ఉండగా జగదాత్రి సిరి ఇద్దరు నవ్వేస్తారు. ఇక పద పెళ్లి చూపులకు లేట్ అవుతుంది అని అంటూ సిరిని తీసుకొని ఇంటికి బయలుదేరుతుంది జగదాత్రి. ఇక అక్కడ స్కూటీ స్కిడ్ అయి పడిపోయి చిన్న గాయంతో బయటపడిందని అబద్ధం చెప్పి పెళ్లి చూపుల్లో కూర్చోబెడుతుంది జగదాత్రి సిరిని. ఇక పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అలా చూసుకుంటూ ఉంటారు. సిరి మాత్రం తలెత్తకుండా పెళ్లి కొడుకును చూడకపోయేసరికి జగదాత్రి ఇలా అంటుంటుంది, పెళ్లి కొడుకు ముందే ఉన్నప్పుడు తలదించుకుంటే ఎలా చూస్తావు, కాస్త తల పైకెత్తి చూడమ్మా సిరి అని అంటూ ఉండగా కేదార్ ఇంకా ఉడికిస్తూ ఇలా అంటుంటాడు, అసలే నిన్ను చూడడానికి చాలాసేపు నుంచి వెయిట్ చేస్తున్నాడు, ఇంకా వెయిట్ చేయించడం మంచిది కాదు మరదలు పిల్ల అని అనగానే సిరి అందంగా నవ్వుతూ పెళ్లి కొడుకుని చూసేస్తుంది. ఇద్దరి చూపులు కలవగానే ఇద్దరు హ్యాపీగా ఫీల్ అవుతారు, ఒకరికొకరు నచ్చేస్తారు. ఇక పక్క నుండి నిషిక, చూసారా పెళ్లి పెద్దలు కావడానికి ఎలా తాపత్రయపడుతున్నారో అని కుళ్ళుకుంటూ ఉంటుంది. ఇక జేడి కేడి ఇద్దరు గుసగుసగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ మీనన్కి సిరి ఎవరో తెలిస్తే ఇబ్బంది కదా అని అంటుండగా ఆ లోపే పెళ్లి చేసి పంపించేయాలి, అప్పటి వరకు మీనన్ని మనం డైవర్ట్ చేయాలి అని అంటూ ఉంటుంది జగదాత్రి. అవును, లేదంటే సిరి ప్రాణాలకే ప్రమాదం అని కేదార్ కూడా అంటూ ఉంటాడు. ఇక పెళ్లి కొడుకు మీ అక్క మీరు క్లోజ్ కదా అని అడుగుతూ ఉండగా ఇక అందంగా నవ్వేస్తూ ఉంటుంది సిరి. అవును మేం చాలా క్లోజ్ అని నిషి అంటూ జగదాత్రిని పొగడడం ఇష్టం లేక జగదాత్రి వైపు చూస్తుండగా అవును మా జగదాత్రి అక్క కూడా అని సిరి ఏదో చెప్పబోతుండగా జగదాత్రి నువ్వు వెళ్ళి భోజనం ఏర్పాట్లు చూడు అని పని మనిషికి చెప్పినట్టు నిషి చెప్పేస్తుంది. దాంతో జగదాత్రి పెళ్లి వాళ్ళ ముందు నిషి పరువు తీయడం ఇష్టం లేక సరే అని అంటూ వెళ్ళి భోజనానికి ఏర్పాట్లు చేస్తూ ఉండగా ఇక బాధగా చూస్తూ ఉంటాడు కేదార్. ఇక అది చూసి సంతోషపడుతూ యువరాజ్ కేదార్ పక్కకి వచ్చి ఇలా అంటుంటాడు, యజమానులు పనివాళ్ళు ఇద్దరు ఒకే ఇంట్లో ఉంటే ఇద్దరు సమాన వ్యక్తులు అయిపోతారా? ఎవరి వాల్యూ వాళ్ళకే ఉంటుంది. అందుకే మిమ్మల్ని ఇంట్లో నుండి వెళ్ళిపోమ్మన్నా మీరు వెళ్ళట్లేదు. ఉంటే మాత్రం విలువలు ఒక్కటవుతాయా? ఇక అందరిలో ఒంటరిగా ఏం నిలబడతావులే, వెళ్ళి నీ భార్యకి సాయం చేయి అని అంటూ వెటకారంగా మాట్లాడుతూ ఉంటాడు యువరాజ్. దాంతో దాత్రి దగ్గరికి వెళ్తాడు కేదార్. ఇక నవ్వుకుంటూ వచ్చి కూర్చుంటాడు యువరాజ్. ఇక బాధగా కేదార్ దాత్రిని చూస్తుండగా ఏం పట్టించుకోకు అన్నట్టు చిన్నగా సైగ చేస్తుంది దాత్రి. ఇక మీనన్ యాక్షన్లోకి దిగాడేమో అని టెన్షన్ పడుతూ ఉంటారు వాళ్ళిద్దరు. అప్పుడే యువరాజ్కి మీనన్ నుండి కాల్ వస్తుంది. మీనన్ దేవాతో ఇలా అంటుంటాడు, యువరాజ్కి ఫోటో పంపించావా అనగానే పంపించాను బాయ్ అని చెప్పేస్తాడు. ఫోన్ చేయి అని అంటూ యువరాజ్కి ఫోన్ చేయమని అంటూ ఉంటాడు. ఇక పక్కకి వచ్చి బాయ్ అని అంటుండగా ఒక అమ్మాయి ఫోటో వచ్చింది చూసావా అని మీనన్ అడుగుతుంటాడు. ఓ వచ్చింది బాయ్ చూశాను అని అంటూ యువరాజ్ మాట్లాడుతుండగా యువరాజ్ని మాట్లాడనివ్వకుండా ఆ అమ్మాయి ఎవరో ఫుల్ డీటెయిల్స్ కావాలి, బ్యాక్గ్రౌండ్ అన్నీ తెలుసుకోవాలి, వేరే పనులన్నీ పక్కన పెట్టి అదే పని మీద ఉండు అని అనగానే ఎందుకు బాయ్ అని అనేస్తాడు యువరాజ్. ఆ తర్వాత చెప్తాను విషయం, నువ్వు ముందు పని చేయి అని అనేస్తాడు మీనన్. అలాగే బాయ్ అని అంటూ కాల్ కట్ చేస్తాడు యువరాజ్. సిరి ఫోటో బాయ్కి ఎలా చేరింది, ఎందుకు సిరి వివరాలు అడుగుతున్నాడు, కొంపదీసి అందరి అమ్మాయిలాగా సిరిని కూడా వేరే దేశాలకి అమ్మేయాలి అనుకుంటున్నాడా అని యువరాజ్ టెన్షన్ పడుతూ ఉండగా పక్క నుండి జగదాత్రి కేదార్లు యువరాజ్ టెన్షన్ని గమనించి యువరాజ్ టెన్షన్ పడుతున్నాడంటే మీనన్ యాక్షన్లోకి దిగినట్టున్నాడు, జాగ్రత్తగా ఉండాలి అని అంటూ ఉంటుంది జగదాత్రి. ఇక మీనన్ సిరి గుచి ఎంక్వైరీ చేస్తే నీ గుచి నా గుచి కూడా తెలిసిపోతుంది, మనమే జేడీ కేడీలమని తెలిసిపోతుంది అని అంటూ ఉండగా ఎలాగైనా యువరాజ్ని ఆపాలి అని జగదాత్రి అంటూ ఉంటుంది. ఇక వచ్చి సోఫాలో కూర్చొని సిరిని అడిగితే ఎలా ఉంటుంది అని అనుకుంటూనే, లేదు అడిగితే నీకు మీనన్కి సంబంధం ఏంటి అని సిరి అడిగితే ఇంట్లో దొరికిపోతాను, అది జరగడానికి వీల్లేదు, ఇప్పటికీ మీనన్ బాయ్కి సిరి గుచి తెలియకుండా దాచేయడమే బెటర్ అని యువరాజ్ అనుకుంటూ ఉంటాడు. మరోవైపు కోపంతో రగిలిపోతూ ఉంటాడు మీనన్. ఫస్ట్ నా వ్యాపారాన్ని, నా సామ్రాజ్యాన్ని, ప్రజల్లో నా భయాన్ని అన్నీ కూల్చేసి ఇప్పటికీ నన్ను అవిటివాణ్ణి చేశావు అని అంటూ దాన్ని ఏం చేయాలరా అని దేవాని అరుస్తూ ఉండగా చంపేయాలి బాయ్ అని అంటుంటాడు దేవా. అంత ఈజీగా నొప్పి తెలియకుండా బుల్లెట్తో చంపకూడదు, తన ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ ఒక్కొక్కరిగా చంపుతూ పెయిన్ అంటే ఏంటో తెలిసి నా కాళ్ళ మీద పడి బ్రతిమిలాడేలా చేసుకొని మరీ చంపాలి అని అంటూ ఉంటాడు ఆ మీనన్. ఇక మరోవైపు పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఇద్దరికి ఒకరికొకరు నచ్చడంతో ఎంగేజ్మెంట్కి ముహూర్తాలు పెట్టుకుందాం అని అనుకుంటూ ఉంటారు పెద్దవాళ్ళు. ఇక రాత్రి కాగానే ఏదో బుక్ చదువుతున్న కేదార్ దగ్గరికి జగదాత్రి వచ్చి అత్తయ్య గారి మాషికం గురించి ఏం ఆలోచించావు అని అడుగుతూ ఉంటుంది జగదాత్రి. పక్కనే బాల్కనీలో ఉండి వాళ్ళ మాటలని వింటూ ఉంటాడు సుధాకర్. ఏం ఆలోచించేదేముంది, ప్రతిసారి లాగానే నేను ఒక్కనే ఆబ్దికం చేస్తాను అని కేదార్ అంటూ ఉండగా అలా ఎలా కుదురుతుంది, అందరం ఉన్నాం కదా అని అంటూ ఉంటుంది జగదాత్రి. నీకు అర్థం కావట్లేదు, అందరు ఉన్నా కూడా నా పక్కన నువ్వు తప్ప ఎవరూ లేరు జగదాత్రి. నాన్న ఉన్నా కూడా నాకు సపోర్ట్ చేయడు. అక్కకి మనం ఎక్కడ నిరూపిస్తామో అన్న భయం, అందరికీ మనమంటే ఇష్టం లేదు, ఆస్తి కోసం వచ్చారని అనుకుంటారు. ఇందరిలో మనం అనాథలమే, మన పక్కన ఎవరూ లేరు. అసలు ఎందుకు ఇలా జరుగుతుందో అర్థం కావట్లేదు. ఎప్పుడు ఆ తల్లికి కొడుగ్గా నేను ఓడిపోతూనే వస్తున్నాను. ఇరవై ఏండ్లుగా మా అమ్మ ఆత్మకి శాంతి లేకుండా చేస్తున్నాను. ఒక భర్తగా మా నాన్న పిండం పెట్టలేకపోతున్నాడు. ఇక నేను కొడుగ్గా ఉండి ఎందుకు అని బాధగా అంటూ ఉండగా, వద్దు, ఆ మాటలు పూర్తి చేయకు. వదులుకున్న బంధాలని ముడిపెట్టుకుంటే ఉన్న బంధాలని కోటలని కూల్చుకోవాల్సి వస్తుందని మామయ్య గారు రాలేకపోతున్నారు అని అంటుండగా ఆ బాధకి మేము శిక్షణ అనుభవిస్తున్నాం కదా అని అంటూ ఉంటాడు కేదార్. ఇక ఎలాగైనా అమ్మకి నాన్న పిండం పెడితే బాగుంటుంది అని కేదార్ మాటల్లో సుధాకర్ బాధని గమనించి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తెల్లవారగానే కీర్తికి తినిపిస్తూ ఉంటుంది కౌశికి. ఇక దాగుడు మూతలు ఆడితేనే తింటాను అని అంటూ పైకి పరిగెడుతుంది కీర్తి. ఇక మరోవైపు దివ్యాంకతో నిషిక ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి అని ఆశ్చర్యంగా స్పీకర్ పెట్టి మళ్ళీ ఒకసారి చెప్పు అని అనగానే, అవును సురేష్ నేను ఇద్దరం పెళ్లి చేసుకోబోతున్నాం అని అనేస్తుంది దివ్యాంక. అన్నయ్య ఒప్పుకున్నారా అని అడుగుతుండగా, అన్నయ్య గుట్టు నా చేతిలో ఉంది, నేను ఏది చెప్తే అది వింటాడు అని అంటూ అంటూ ఉంటుంది దివ్యాంక. ఇక బావని అక్క లైఫ్లో నుండి వేరు చేయాలి అని యువరాజ్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కడికి కౌశికి వచ్చి వాళ్ళ మాటలని విని షాక్ అవుతూ ఫోన్ ఇలా ఇవ్వు అని నిషికా నుండి ఫోన్ని లాక్కొని, ఏంటి ఏం మాట్లాడుతున్నావు, మీరిద్దరూ పెళ్లి చేసుకుంటే నేను చూస్తూ ఊరుకుంటాననుకున్నావా, నాకు విడాకులు ఇవ్వకుండా నిన్ను పెళ్లి చేసుకుంటే కేసు పెడతాను అని అంటూ ఉంటుంది కౌశికి. ఇక ఆ ప్రూఫ్ నీకు దొరికితే కదా నువ్వు కేసు పెట్టేది, నీకు ప్రూఫ్ దొరకనివ్వం, కానీ పెళ్లి చేసుకుంటాం, కలిసే ఉంటాం, కాపురం చేస్తాం అని దివ్యాంక అంటూ ఉండగా, నన్ను రెచ్చగొట్టడానికే నువ్వు ఈ మాటలన్నీ మాట్లాడుతున్నావని నాకు తెలుసు అని అంటూ ఉంటుంది కౌశికి. నా మాటలు నమ్మకపోతే సురేష్ మాటలైనా నమ్ము అని అంటూ చెప్పు సురేష్ అని అనగానే కౌశికి సురేష్తో, ఇప్పుడు నువ్వు చెప్పబోయే మాట మన జీవితాన్ని మార్చేస్తుంది సురేష్ అని కౌశికి బాధగా అంటుంటుంది. ఇప్పుడు సురేష్ ఏం చెప్తాడు? దివ్యాంక ఆడే నాటకాన్ని కౌశికి తెలుసుకోగలదా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.